Welcome to news Adda. ఈ గుడిలో చెప్పులతో కొడతారు, తిరుపతి వెళ్లినంత పుణ్యమట. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని కురుమూర్తి గ్రామంలో ఉన్న కురుమూర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాచీన చారిత్రక స్థలంగా ప్రసిద్ధి పొందింది. తిరుమల దేవాలయానికి సమానమైన ఆత్మీయతతో భక్తులు ఇక్కడకు చేరుతారు. ఈ ఆలయం మహబూబ్ నగర్ జిల్లాలోని అత్యంత పాత దేవస్థానంగా చరిత్రకారులు గుర్తించారు. పన్నెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల ప్రాంతంలో ముక్కెర వంశానికి చెందిన గోపాలరాయుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత పదమూడు వందల యాభైలో చంద్రారెడ్డి ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేశారు. ఆయన కాలంలో కొండపైకి మెట్లు వేసి ప్రతి ఏడాది జాతర నిర్వహించే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భక్తుల సౌకర్యార్థం ఉద్దాల మండపం నిర్మించారు. ఈ మండపం ఇప్పటికీ బ్రహ్మోత్సవాల సమయంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. కాలక్రమేణా గర్భగుడి, గోపురం, ధ్వజస్తంభం, మండపాలు నిర్మించగా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఆలయం అధికారికంగా దేవాదాయ శాఖ పరిధిలోకి చేరింది. పురాణ గాథల ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కుమార్తె పద్మావతితో వివాహం చేసుకున్న తర్వాత కుబేరుని వద్ద అప్పు తీసుకున్నారు. ఆ అప్పు తీర్చడంలో విఫలమైనందున మనస్తాపంతో స్వామి కృష్ణానది తీరంలోకి వెళ్లారు. జూరాల సమీపంలోని గుండాల జలపాతం వద్ద స్నానం చేసి ఉత్తర దిశగా ప్రయాణం కొనసాగించారు. ఆ సమయంలో లక్ష్మీదేవి కోరిక మేరకు కురుమూర్తి గిరులపై విశ్రాంతి తీసుకున్నారు. ఇక్కడ కురు అంటే చేయడం, మతి అంటే తలచడం అని అర్థం. అందువల్లే స్వామికి మొదట కురుమతి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కురుమూర్తిగా మారింది. తిరుపతి వీడి కృష్ణానది వద్ద స్నానం చేసినప్పుడు శ్రీ మహాలక్ష్మి ఇచ్చిన పాదుకలు నేటి ఉద్దాల ఉత్సవంలో ప్రధాన భాగంగా ఉన్నాయి. ప్రతి ఏడాది జరిగే మహోత్సవాలలో ఉద్దాల ఉత్సవం ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. రాయలసీమ ప్రాంతం నుంచి తెచ్చిన నాణ్యమైన ఆవు చర్మంతో వడ్డేమాన్ గ్రామంలోని దళితులు పాదుకలను తయారు చేస్తారు. దీపావళి అమావాస్య నుంచి వారం పాటు నియమనిష్టలతో దీక్షలు పాటిస్తూ పాదుకలు తయారు చేస్తారు. తయారైన పాదుకలను ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజించి ఊరేగింపుగా కురుమూర్తి ఆలయానికి తీసుకువెళ్తారు. అక్కడ వాటిని ఉద్దాల మండపంలో ఉంచి భక్తుల తలపై లేదా వీపుపై కొట్టించుకుంటారు. ఇలా చేస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఈ ఉత్సవంలో దళితులు అర్చకులుగా వ్యవహరించడం ఈ దేవాలయ ప్రత్యేకతగా చెప్పొచ్చు. కురుమూర్తి స్వామి సన్నిధిలో ఉన్న మట్టికుండ ఆచారం మరో ప్రత్యేకత. అప్పంపల్లికి చెందిన కుమ్మరుడు మట్టికుండను తయారు చేస్తారు. ఆ కుండను తలియకుండ మండపంలో నెల్లి వంశీయులు పూజిస్తారు. ఈ సందర్భంలో డప్పు వాయిద్యాలు, బాణాసంచా, ఊరేగింపులు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. ఈ ఆలయంలో పద్దెనిమిది వందల పది నుంచి పద్దెనిమిది వందల నలభై మధ్య ఆంజనేయ స్వామి ఆలయం, పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది మధ్య నగరా బంగ్లా ఉద్దాల మండపం వంటి నిర్మాణాలు రాజా శ్రీరామ్ భూపాల్ ఆధ్వర్యంలో జరిగాయి. ప్రతి సంవత్సరం హంసవాహనంపై స్వామివారి ఊరేగింపు భక్తులను ఆకట్టుకుంటుంది.